కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Hi, welcome to Kiran TV. ఇవాళ మనం Kiran TV ప్రజాయాత్రలో భాగంగా నరసాపురం వచ్చాము. నరసాపురంలో ఇక్కడ అభ్యర్థి బొమ్మిడి నాయకర్ గారితో కూడా మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కాపు జేఏసీ అధ్యక్షులు dasari ramu గారు మనకి ఇక్కడ నరసాపురంలో ఆయన పర్యటిస్తూ కనపడ్డారు. ఆయనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈసారి కాపు జేఏసీ నాయకులు అయినప్పటికీ కూడాను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను కలుపుకుపోయే ఒక కొత్త ఎజెండాను తయారు చేసుకొని తిరుగుతూ ఉన్నారు రాష్ట్రమంతా రాము గారు. సో ఏంటి ఆయన లక్ష్యం, ఏంటి ఈ ఎజెండా వెనక అంతరార్థం ఏంటి, ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
రాము గారు, ఏంటి ఇప్పుడు ఇంతకుముందు కాపు జేఏసీగానే ఉండేవారు, ఇప్పుడు ఇతర కులాలను కూడా కలుపుకోవటం వెనుక ఉన్న అర్థం ఏంటి?
అట్లా ఏం లేదండి, మొదటి నుంచి కూడా అప్పుడు ప్రజారాజ్య పార్టీ అప్పుడు ప్రయత్నం చేసింది కూడా సామాజిక న్యాయం అనే. మొదటి నుంచి ఎస్సీ, బీసీ, కాపు వీళ్ళందరూ కూడా బలిజలు బహుజనులు కలిసి ఉండాలా అని చెప్పని అలా ఆ కాన్సెప్ట్తోనే, ఆ సామాజిక న్యాయం కాన్సెప్ట్తోనే పనిచేసాం మేమంతా కూడా. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కూడా జనసేన, ముఖ్యంగా జనసేన, బీజేపీ ఈ రెండు పార్టీలు నిలబడ్డ కాన్సెన్సెస్ ఇలా కూటమి తరపున మేజర్గా ఈ రెండు పార్టీలకు సంబంధించి ఎక్కడెక్కడైతే కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళ ఆ కాన్స్టిట్యున్సీస్కి వెళ్ళటం, అక్కడున్న ఎస్సీ, బీసీ నాయకులు, కాపు నాయకులు అందరికీ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయటం, అందరం కూడా ఒక 70 ఏళ్ళ నుంచి ఈ కులాలన్నీ కూడా అధికారం దూరంగా ఉన్న కులాలు, ఒకటి రెండు కులాలు అధికారం ఎంజాయ్ చేసి మిగతా కులాలు కూడా అధికారం అందాలా. సో దయచేసి జనసేన పార్టీకి అటు నేషనల్ పార్టీ బీజేపీ కూడా మీరు అందరూ కూడా అండగా ఉండండి పేద కులాల రాజ్యాధికారం కోసం అని చెప్పని అన్ని కాన్స్టిట్యున్సీస్ తిరిగి జనసేన బీజేపీ అభ్యర్థులకి మద్దతుగా తిరుగుతున్నాం. ఆ సందర్భంగానే ఈరోజు నర్సాపురం రావడం జరిగింది.
ఓకే, సో మీరు తిరిగిన చాలా ప్రాంతాలు, ఇప్పటికీ చాలా నియోజకవర్గాలు తిరిగారు, మీకు ఎట్లా ప్రజల స్పందన ఎట్లా కనపడుతుంది?
ఈ వారం రోజుల్లో చాలా చాలా అనూహ్యమైన మార్పు ఉందండి. అంతకుముందు వీళ్ళ కూటమికి, బీజేపీ కూటమికి, నెక్స్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారి దానికి సంబంధించి కొంచెం టఫ్ ఫైటు, వ్యూహ ప్రతి వ్యూహాలతో బాగానే బలంగా ముందుకు వెళ్ళారు. కానీ ఇద్దరు కూడా హోరాహోరీగా ఉంది. కానీ ఈ వారం రోజుల్లో చాలా పెను మార్పు కనపడుతుంది. ఎందుకంటే ప్రజల్లో ఇక్కడెక్కడంటే జగన్కి వేరే ఎవరు వ్యతిరేకత ఎవరు లేరండి. జగన్కి జగనే వ్యతిరేకత. Jagan is fighting against anti Jagan అంతే. అతని మీద బాగా ప్రజల్లో ఒక రకమైన అసంతృప్తి, అతని పరిపాలన విధానం మీద సరిగ్గా లేదు, ఇతను ఇంకోసారి గెలిస్తే సరిగ్గా రాష్ట్రం పాడైపోతుందని వీళ్ళ కూటమి కొంచెం అందరం కలిసి బలంగా కనపడటం వలన ప్రజల్లో కొంత మార్పు వచ్చి ఎక్కువ శాతం కూటమి వైపు చూడటం చూస్తున్నాను నేను. ఎక్కడికి వెళ్ళినా కూడా కూటమికి అనుకూలంగా వాళ్ళు ఏంటంటే, లేదండి జగన్కి ఈసారి మనం చేయలేమండి, ఒక అవకాశం అని అడిగితే ఏదో చేశాము, ఆయన పరిపాలన విధానం సరిగ్గా లేదు, ఎక్కడికి పోయినా కూడా
ఓకే ఓకే.
దాళ్ళు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో దౌర్జన్యాలు జరిగినాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో కూడా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు గందరగోళాలు కనపడతాయి. మన సీఎం రమేష్ గారిది ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది అనకాపల్లి ఎంపీ సెగ్మెంటు.
హ్మ్. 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 అవును. హ్మ్.
నిన్న పిఠాపురం సాయి ధరమ్ తేజ్ వాళ్ళ చిరంజీవి గారి ఫ్యామిలీ మెంబర్ దాని మీద, ఇట్లా ఎక్కడికి వెళ్ళినా కూడా రకరకాలుగా.
అవును. సైతం తేజ్ మచిలీపట్నంలో జరిగింది.
ఇది మచిలీపట్నం పెద్ద ఇష్యూ.
హ్మ్.
పేరు నాని కొడుకు ఒక Gowda community, BC Goud community వాళ్ళ మీదకి అటాక్ చేయటం, ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే ప్రజల్లో మార్పు, చాలా మార్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇట్లా, ఇది పరిపాలన చేసే విధానం ఇది కాదు, పథకాలు కాదు, పరిపాలన మార్పు రావాలా, ఇది కరెక్ట్ విధానం కాదని ఈ వారం రోజుల్లో పెను మార్పు కనపడుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి అతను ఫైట్ అగెనిస్ట్ బాగుంది జగన్ మీద, కానీ ఫైట్ బలంగా ఇస్తున్నాడు.
హ్మ్.
ఎంత ఫైట్ ఇచ్చినా కూడా రేపు రిజల్ట్స్ వచ్చేటికి కూటమికి అనుకూలంగానే వస్తాయి.
ఓకే. ఇప్పుడు సంక్షేమం అనే ఒక మాయ ఉంది గదా! ఆ సంక్షేమం అనే మాయ నుంచి జనం బయటికి రాగలుగుతారా? ఎందుకంటే చాలా చోట్ల నేను కూడా తిరుగుతున్నా. కొన్ని వర్గాల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి తానే డబ్బులు జగన్మోహన్ రెడ్డి మనకేదో ఇస్తున్నాడన్న ఒక భావన వాళ్ళలో కనపడుతుంది. ప్రజల సొమ్ము ప్రజలకి ఇస్తున్నాడనేది కాకుండా జగన్మోహన్ రెడ్డి మనకేదో ఆయన సొమ్ము మనకిస్తున్నాడనే ఒక భావన కొంత సెక్టార్‌లో కనపడుతుంది. మార్పు వస్తదంటారా?
అంటే ఎట్లా ఉందంటేనండి, అంత ముందు అన్న పథకాలకు పేర్లు మార్చారు.
హ్మ్.
వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పుడు ఇది ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, కాలేజీలకి స్కూల్స్కి డబ్బులు వెళ్ళేవి.
హ్మ్.
కాలేజీ స్కూల్స్ డబ్బులు వెళ్తే దానికి ఆ డబ్బులు ఒక సార్థకత ఉంటుంది, ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ డబ్బులు ఇంటికి పంపిస్తున్నాడు. తల్లి దగ్గర డబ్బులు రాగానే పిల్లలేమో బట్టలకు డబ్బులు అడుగుతున్నారు, భర్త ఏమో తాగుడికి లాక్కుపోతున్నాడు.
<chuckles>
పిల్లలు చదువులు పాడైపోతున్నాయి. వాళ్ళు ఏ చదువులు పాడైపోతే నాకెందుకు, నేను చేతికి డబ్బు ఇచ్చాను అనిపించుకోవాలంటాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఆయన పేర్లు మార్చి విధానం మార్చాడు తప్ప పథకాలు ఏం మారినాయి?
హ్మ్.
అంటే నేనేమంటానంటే ఒకసారి మొదలుపెట్టిన ఏ పథకాలు ఆగవండి. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కిలో బియ్యం 2 రూపాయలు రూపాయి పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు లేదా?
హ్మ్.
కాంగ్రెస్ గవర్నమెంట్ పథకాలన్నీ చంద్రబాబు నాయుడు కంటిన్యూ చేశారు కదా, ఇక్కడ నాగినియా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి ఆపాడా?
హ్మ్.
రేపు ఎవరు ప్రభుత్వం వచ్చినా పథకాలు నడుస్తాయి. పథకాలు కాదు, ప్రభుత్వ యంత్రాంగం విధానం ఎట్లా ఉంది, అభివృద్ధి ఉందా, ఫ్యాక్టరీలు వస్తున్నాయా, చదువుకున్న వాళ్ళకి ఏమైనా ఉపాధుల అవకాశాలు ఉన్నాయా, అప్పులు ఎట్లా చేస్తున్నారు, రాష్ట్రంలో సంపద పెరుగుతుందా లేదా, రాజధాని పరిస్థితి ఏంటి, ఇట్లాంటి అనేక అంశాలు పరిగణలోకి వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజలతో ఉంటున్నాడు, ఎంతవరకు ప్రజలతో స్పందిస్తున్నాడు, మంత్రులు ఎమ్మెల్యేలతో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, మంత్రులు ఎమ్మెల్యేలు స్థానిక నాయకులు జనాలతో ఎట్లా ఉంటున్నారు, ఇవన్నీ కూడా పరిగణలోకి వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రజలు ఇప్పుడు ఆ పథకాలు పథకాల దాకా ఎవరు చూడలేదండి.
హ్మ్.
పథకాలు దాటి ప్రభుత్వ విధానాలను చూస్తున్నారు. ఆ ప్రభుత్వ విధానం సరిగ్గా లేదు కాబట్టి ఈ వారం రోజుల్లో చాలా మార్పు వచ్చింది.
ఓకే. హ్మ్.
బహుశా ఎలక్షన్స్ టైంకి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద చాలా వ్యతిరేకత వస్తుంది అనుకుంటున్నా.
ఓకే. ఓకే. మీ అంచనా ఏంటి? ఏ స్థాయిలో రిజల్ట్ ఉండబోతోంది?
రిజల్ట్స్ ఏం అద్భుతాలు ఏం జరగవండి.
హ్మ్.
రిజల్ట్ వీళ్ళిద్దరి మధ్య ఫైట్ టఫ్ ఫైటే నడుస్తుంది.
హ్మ్.
దాదాపు 1% 2% డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఎవరెడ్జి ఎవరు బయటపడ్డా కూడా 10 స్థానాలు అటు ఇటు 10-15 స్థానాలతో బయటపడతారు.
హ్మ్.
కాకపోతే ఆ ప్రజలు వీళ్ళు వైసీపీ ఎన్ని రకాల ఎత్తుగళ్ళు వేసుకొని డబ్బులు పంచి ఎన్ని రకాల మార్గాలు చూసుకున్నా కూడా ఇది ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకత, ప్రజల నుంచి వచ్చిన ఆ వేవు కొంత మళ్ళీ అటు అటు వెళ్తుంది కాబట్టి, కూటమి వైపు వెళ్తుంది కాబట్టి గెలుపు వాళ్ళ వైపే ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. కొన్ని సర్వేలు చూస్తుంటే కూటమికి 110, 120 ఆ ప్రాంతాల్లో కూటమికి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆల్మోస్ట్ 65, 66, 70 వరకు జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నారు. ఇదే పరిస్థితి జరిగితే గనక Pawan Kalyan king or king maker అయ్యే పరిస్థితులు ఉంటాయా?
అంటే ఖచ్చితంగా ఉంటాయండి. ఇప్పుడు ఎవరు బయటపడ్డా 10-15 సీట్లతోనే బయటపడతాడని చెప్పి మ్యాజిక్ ఫిగర్ నుంచి అనుకుంటున్నాం కదా.
హ్మ్.
ఆటోమేటిక్గా మరి ఒక pawan kalyan కాదు కదా, జనసేన బీజేపీ ఇద్దరు కలిపితే 30 స్థానాల పైన ఉన్నాయి ఇద్దరి మీద.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, ఆ 30లో కనీసం 20 పైన గెలుస్తారు, వాళ్ళకి ఈజీగా గెలుస్తారు 20 పైన.
హ్మ్. హ్మ్.
వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఆ ప్రభుత్వంలో కీలకమైన పాత్ర ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం, బీజేపీ మీద ఇంకా ఎందుకో జనాల్లో ఒక నమ్మకం అనేది ఏర్పడట్ల. నిన్న మొన్నటి వరకు పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. డీజీపీని మార్చలేదు, సీఎస్ని మార్చలేదు, మరి బీజేపీని కలుపుకున్న తర్వాత కూడా ఈ రకమైన దుష్ట పరిపాలనకు చరమగీతం పాడలేకపోతున్నాం, బీజేపీ కూడా సహకరించట్లేదు, బీజేపీ కూడా జగన్కి ఇంకా అనుకూలంగా ఉందనే మాటలు వినపడ్డాయి. అయితే తాజాగా మరి బహుశా అనకాపల్లిలో జరిగిన సంఘటన కావచ్చు, లేకపోతే అమిత్ షా రావడం అనే ఒక కారణం కావచ్చు, ఏదేమైనా డీజీపీని మార్చారు, ఇంకా సీఎస్ని మార్చాల. అంటే నిజంగా ఈ కూటమిలో భాగస్వామిగా బీజేపీ ఉందా, లేకపోతే బీజేపీ ఇంకా సపరేట్గా నేను వేరు అన్నట్టుగా ఉందా?
అంటే బీజేపీ దాదాపు మొదటి నుంచి కూడా టీడీపీతో కలిసి ప్రయాణం చేయాలనే వాతావరణం వాళ్ళకి లేదండి.
ఉమ్,
ఎలక్షన్స్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మాట్లాడటం, అందరూ pawan kalyan గారు మొదటి నుంచి బాధ్యత తీసుకొని ఇనిషియేటివ్ తీసుకొని, రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది, ఒక్క నెల జీతాలు కూడా ఇవ్వలేని డబ్బులు లేవు మన దగ్గర, రాజధాని నిర్మాణం చేయాలన్నా ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ రావాలన్నా కేంద్ర సహకారం ఉండాల్సిందే.
ఉమ్,
ఈసారి బీజేపీయే మళ్ళీ గెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీని కలుపుకొని ఏదైనా చేయాలని pawan kalyan గారి పట్టుదల.
ఉమ్, ఉమ్,
దాని మీద ఒక కూటమిగా ముందుకు వెళ్ళారు.
ఉమ్,
వాళ్ళు కూటమిగా వెళ్ళక ముందు వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉన్నా ఉన్నాయి కానీ కూటమి అయిన తర్వాత వాళ్ళు కూటమికి అనుకూలంగానే వాళ్ళ వాతావరణం ఉంటుంది.
ఉమ్,
అన్నీ కేంద్రం చేతుల్లోనే ఉండిపోయేటట్టయితే మమతా బెనర్జీని కూడా కంట్రోల్ చేయొచ్చు కదా వెస్ట్ బెంగాల్లో.
ఉమ్, ఉమ్,
బీజేపీ కార్యకర్తలను కొట్టి చంపుతుందంటే బీజేపీ కేంద్రం ఏమైనా చేసే పరిస్థితి ఉంటే చాలా రాష్ట్రాలు బీజేపీని ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీజేపీ మరి అన్ని చోట్ల ఏం చేయలేకపోతుంది.
ఉమ్.
అట్లానే వాళ్ళ లిమిటేషన్స్ ఉంటాయండి.
ఓకే.
ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర బాడీ, అది దానికి లిమిటేషన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఆ ప్రకారంగా వీళ్ళు ఏది అడిగినా కూడా వీళ్ళు అడిగిన విషయాల్ని కేంద్రం సీరియస్గా తీసుకుంటుంది.
ఇంకోటి అవును.
నేను అమిత్ షా గారు ధర్మవరం మీటింగ్లో మాట్లాడారు కదా, చాలా సీరియస్గా.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు అమిత్ షాను నరేంద్ర మోడీ వీళ్ళిద్దరే కదా బీజేపీ పార్టీ మొహాలు.
ఉమ్, ఉమ్.
మరి అమిత్ షా నిన్న ఎంత సీరియస్గా ధర్మవరంలో ఆయన వాయిస్ బలంగా వినిపించారు.
అవును.
కాబట్టి అట్లా ఏముండదండి. వాళ్ళు కూటమితో కలిసి ఉన్నారు కాబట్టి బీజేపీ పార్టీ వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు ఎలక్షన్కు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే వాటిని కూడా దాటి స్థానిక పార్టీలు, లోకల్ పార్టీలు ఎవరు దౌర్జన్యాలు, ఎవరు డబ్బులు పంపకాలు, ఎవరి ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్. హ్మ్.
అన్నిటినీ కేంద్రం కంట్రోల్ చేయలేదు కదా.
హ్మ్. అంటే మీరు అంటే నేను ఈ అడుగుతున్న ప్రశ్న బీజేపీ నాయకులను అడగాలి. అది మిమ్మల్ని అడిగే ప్రశ్న కాదు గానీ, ఒక విశ్లేషకులుగా ఒక రాజకీయ విశ్లేషణ కూడా చేస్తూ ఉంటారు కాబట్టి ఆ కోణంలో మీరు చెప్పండి. ఒక మేనిఫెస్టోకి సంబంధించి అంటిముట్టనట్టు ఉండడము, ఈ ఉమ్మడి మేనిఫెస్టో సంబంధించి అంటిముట్టనట్టు ఉండడము, అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూడా దాని మీద కూడా గట్టిగా మాట్లాడకపోవటము, ఇవన్నీ కూడా ఎందుకో బీజేపీ పట్ల ఇంకా జనాల్లో సంపూర్ణంగా ప్రేమ, ఆప్యాయత లేకపోతే కలుపుకొని బీజేపీని కూడా మనం భుజం మీద మోయాలన్న ఒక భావన వచ్చేలాగా చేయట్లేదేమో అనిపిస్తుంది.
అంటే ఇందులో మన మూలాల్లోకి వెళ్ళాలండి. గతంలో టీడీపీ పార్టీతో 2-3 సార్లు కలిశారు బీజేపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కలిసిన ప్రతిసారి వీళ్ళిద్దరి మధ్య గొడవలు అవి బీజేపీ వాళ్ళు టీడీపీ చేత ఏదో తిట్టించుకొని అవమానపడుతూ బయటికి పోవటమే.
హ్మ్.
ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ ముందు నిలబడి మీకు ఏ బిల్లు కావాలో చెప్పండి, ఆ బిల్లుకి నేను సపోర్ట్ చేస్తాను, మద్దతు ఇస్తానని చెప్పని తన అవసరం కొద్దే, తన నిర్ణయం కేసులకు తన అవసరం కొద్దే వాళ్ళ దగ్గరికి పోతున్నాడు.
హ్మ్.
వాళ్ళకి వీళ్ళైనా ఒకటే, వాళ్ళైనా ఒకటే. నేను వాళ్ళు నాకు తెలిసి ఏంటంటే బీజేపీ పార్టీ వాళ్ళ యొక్క మేనిఫెస్టో, వాళ్ళ అంశాలు దేశవ్యాప్తంగా దృష్టిలో పెట్టుకొని వెళ్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. Okay.
ఒక రాష్ట్రాన్ని పరిగణలో తీసుకొని ఈ రాష్ట్రంలో మనం ఏదో మేనిఫెస్టోలో పెట్టాం కదా దాని పరిగణలో తీసుకుంటే మిగతా రాష్ట్రాలు కూడా ఇట్లాగే అడుగుతారు.
Okay.
అవి అలివి కానీ సాధ్యమైపోతాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, లోకల్ పార్టీలు చూసుకోవాలి అవన్నీ కూడా.
Okay.
వాళ్ళు దేశవ్యాప్తంగా వాళ్ళకు మేనిఫెస్టో విధానం ఉంటుంది, ఆ ప్రకారం వెళ్తారు. నేను ప్రజల్ని కోరుతుంది ఒకటే, ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం మనకు కావాలి ఈ రాష్ట్రం గాడిలో పడాలంటే.
హ్మ్. ఓకే.
కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు దేశమంతా ఇందిరాగాంధీ ఓడిపోతే ఆంధ్రప్రదేశ్లో ఇందిరాగాంధీని గెలిపించారు.
హ్మ్.
నిజమా కాదా?
నిజమే.
ఆఫ్టర్ ఎమర్జెన్సీ దేశమంతా ఓడిపోయింది, ఆంధ్రప్రదేశ్ గెలిచింది బంబాడు మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు.
ఓకే.
స్వతంత్రం తెచ్చిన పార్టీ అనో ఇంకోటనో ఇంకోటనో సాఫ్ట్ కార్నరు.
హ్మ్.
ఆ పార్టీయే లేదు, పార్టీయే కనుమరుగైపోయింది. ఈరోజు ఎలక్షన్లు ఎక్కడ లేదు.
హ్మ్.
మరి 2 టర్ముల నుంచి బీజేపీ పార్టీయే పరిపాలన చేస్తుంది. దేశవ్యాప్తంగా అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్తుంది.
Okay.
ఆ పార్టీయే మళ్ళీ అధికారంలో రాబోతుంది. ఆ పార్టీ ఇంక దాదాపు ఇంక 10 years అధికారంలో ఉంటుంది. మరి ఇంత పెద్ద రాష్ట్రము, ఇంత పెద్ద రాష్ట్రానికి వ్యవస్థకి మన కేంద్ర సహకారం అవసరమా లేదా?
ఓకే.
మనం మడిగట్టుకొని కూర్చొని బీజేపీలు అట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు అని కూర్చుంటే మనమే నష్టపోతాం.
Okay.
BJP కాదు నష్టపోయేది, నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవి కూడా ఆలోచించాలి. దేశ భద్రత కోసం వాళ్ళు చైనాతో కానీ పాకిస్తాన్తో కానీ అనేక ఇష్యూస్లో చాలా సీరియస్గా ముందుకు పోతున్నారు. కాశ్మీరు ఒక ఆరని చిచ్చులాగా ఉన్న కాశ్మీర్ టెర్రరిస్ట్ ఇష్యూస్ని ఎలాగో నిదానంగా సాల్వ్ చేసి తీసుకొచ్చారు.
హ్మ్.
అనేక ఇష్యూస్ నిదానంగా, అంటే 100 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన నుంచి 70-80 ఏళ్ళ నుంచి సాల్వ్ కాని ఇష్యూస్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నారు నిదానంగా వాళ్ళు.
ఓకే.
ఎకనామికల్ రిఫార్మ్స్ తీసుకొచ్చి, సోలార్ ఎనర్జీని తీసుకొచ్చేసి, బ్యాటరీ కార్లు తీసుకొచ్చి అనేక రకాలుగా దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇంత పెద్ద రాష్ట్రం ఉండి లోటు తమిళనాడు నుంచి విడిపోయి బయటకు వచ్చాం, చెన్నై పోగొట్టుకున్నాం, తెలంగాణ నుంచి విడిపోయాం, హైదరాబాద్ పోగొట్టుకున్నాం, రాజధాని ఎక్కడుందో తెలియదు, లోటు బడ్జెట్, అప్పుల పాలైపోయిన రాష్ట్రము ఒక సుపరిపాలన, అవినీతి తక్కువగా, అవినీతి లేని పరిపాలన అందజేస్తున్న బీజేపీ పార్టీతో మనం పాజిటివ్గా ఉండి వాళ్ళని జాగ్రత్తగా కలుపుకొని వాళ్ళ మన అభివృద్ధిని వాళ్ళ ద్వారా మన అభివృద్ధిని పెంచుకోవాలా.
Okay.
అంతేగాని చిన్నపిల్లల్లాగా ప్రతిదానికి వాళ్ళు అట్లా అన్నారు వీళ్ళని అలిగి చెరువు మీద అలిగితే వాడు ముడ్డి ఎండిపోయినట్టుగా మనం ఇట్లా ఇలా ఎట్లా పడితే అలా ఇన్మెచ్యూరిటీగా బిహేవ్ చేస్తే నష్టపోయేది ఆంధ్రప్రదేశ్.
Okay. Okay.
ఈ రోజున ఒక కేంద్ర సహకారం లేకపోతే ఒక నెల జీతాలు కూడా ఇవ్వలేము గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. ఇది నిజం.
Okay.
రేపొద్దున ఈ కూటమి గెలిచిన తర్వాత కూడా ఇది ముళ్ళ కిరీటం, ఎవడు కూర్చున్నా సరే ముళ్ళ కిరీటం ఇది, ఎవడు మేనేజ్ చేయలేడు.
Okay.
ఆంధ్రప్రదేశ్ అంత నాశనం అయిపోయింది, భ్రష్టత్వం పట్టింది, అన్ని వనరులు తాకట్టు పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ని.
Okay.
కాబట్టి it's not a joke. ఖచ్చితంగా జాగ్రత్తగా బీజేపీ పార్టీ దేశంలో అందరినీ వాళ్ళు సమానంగానే చూస్తున్నారు, ఒక పద్ధతిగా నడుస్తుంది ఆ పార్టీ, BJP party.
Okay.
మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా పేద కులాలకు రాజ్యాధికారం అందాలనే కాన్సెప్ట్లో వాళ్ళు జాగ్రత్త పేద కులాలను ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ పార్టీతో పాజిటివ్గా ఉండి మనందరం ప్రజలందరూ కూడా ఆ పార్టీతో పాజిటివ్గా ఉండి మనకు కావాల్సిన పనులు చేయించుకుంటూ అభివృద్ధిలో ముందుకెళ్ళాలి.
Okay. Sir, ఫైనల్గా ఇవాళ మళ్ళీ ముద్రగడ గారు మళ్ళీ తెర మీదకి వచ్చారు. ప్రతిరోజు ముద్రగడ గారు pawan kalyan తిట్టడమే ఒక కార్యక్రమంగా పెట్టుకున్నట్టుగా కనపడుతోంది. హిట్ మీ హిట్ మీ అంటున్నాడు, నన్ను తిట్టు అంటున్నాడు, నా సవాల్ చేయి నాతో అంటున్నాడు. ఆయనేమో పట్టించుకోవట్లేదు, ఈయనేమో దమ్ముంటే నాతో కలపడు అంటున్నాడు. ఎట్లా ఏంటి ముద్రగడ పరిస్థితి, ఎలా అర్థం చేసుకోవాలి? ఇవాళ కూడా మళ్ళీ కూర్చొని pawan kalyan గారిని విమర్శించడం మొదలుపెట్టాడు.
అంటే ఇందులో ఎట్లా ఉంటుందంటే అండి, రెండు అంశాలు సీరియస్గా తీసుకోవాలా. ఇప్పుడు pawan kalyan గారు పార్టీ పెట్టించి ఇప్పుడు దాకా ఎంతమంది రాజకీయ నాయకులు తిట్టారు కాపుల్లో ఆయన్ని? అంబటి రాంబాబు, పేర్ని నాని, అమర్నాథ్ ఎంతోమంది తిట్టారు కదా. వాళ్ళెవరు తిట్టినప్పుడు సీరియస్గా తీసుకుంది ముద్రగడ పద్మనాభం గారిని సీరియస్ ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? ఆయన కాపు కుల పెద్దగా మాట్లాడాడు అనుకొని సీరియస్గా తీసుకున్నారు.
అంతే అంతే, కరెక్ట్ అది.
ఆయన కుల నాయకుడు ఎట్లా అవుతాడండి? ప్రతి ఎలక్షన్లో ఏదో ఒక రాజకీయ పార్టీ ద్వారా పోటీ చేసే మనిషి కుల నాయకుడు ఎట్లా అవుతాడండి? ఈ రోజు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడండి ఆయన?
వైసీపీ.
నేనే పార్టీతో నేనున్నానా? నేను ఏ పార్టీ కండవ ఉంది నా మీద?
మీరు ఏ పార్టీతో లేదు.
పేద కులాల నుంచి వచ్చిన వాళ్ళకి రాజ్యాధికారం అందాలని ప్రజారాజ్యం నుంచి పనిచేస్తున్నాం మేము. మాకు ఏ పార్టీ కండవ ఉంది? మీరు వైసీపీ ఈ వయసులో రిటైర్ అయ్యే వయసులో వైసీపీ కండవ ఎందుకు ఇచ్చుకున్నారు? మీరు రాజకీయ కుటుంబం, రాజకీయాల నుంచి వచ్చారు, మీకు రాజకీయాలే ముఖ్యం. నువ్వు ఆయన రాజకీయ నాయకుడు, మొన్న ఒక నిమిషం, రాజకీయ నాయకుడు అవుతాడు తప్ప కుల నాయకుడు అవ్వడు.
మరి మరి
ఇది సీరియస్గా తీసుకోండి. ఇప్పుడు ఆయన కండవా కప్పించుకున్నాడు కాబట్టి వైసీపీ పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్నాడని తీసుకోండి.
అవును, ఓకే.
వైసీపీ పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాడు, అంతేగాని ఆయన కుల నాయకుడిగా మాట్లాడుతున్నాడని దయచేసి ఎవరు పరిగణలో తీసుకోవద్దు.
ఓకే.
ఇక రెండోది, ఆయన మొదటి నుంచి రాజశేఖర రెడ్డి అంటే అతి ప్రేమ, అతను కొడుగ్గా జగన్మోహన్ రెడ్డి మీ ప్రేమ. ఎట్లాగంటే Rajasekhar All India Congress Committee ప్రతినిధులు పద్మనాభం గారి దగ్గరికి వచ్చి కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కాపులు అండగా ఉన్నారు, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా మీ పేరు సిఫార్సు చేస్తాం ఢిల్లీకి అని అంటే నా పేరు వద్దు, రాజశేఖర రెడ్డి పేరు పంపించండి అని చెప్పిన మహానుభావుడు ఈయన. కులానికి అన్యాయం చేసిన మహానుభావుడు. రాజశేఖర రెడ్డి పేరు చెప్పండి, అతను ముఖ్యమంత్రి వాళ్ళు కోరికుందని చెప్పని అన్నాడు. మా రాజశేఖర రెడ్డి ముస్లిమ్స్కి కాపులు రిజర్వేషన్లు ఇస్తానని చెప్పి అడగని ముస్లిమ్స్కి ఇచ్చి కాపులకి ఇవ్వకపోయినా రాజశేఖర రెడ్డి బతుకున్న 6 సంవత్సరాల్లో ఏ రోజు లెటర్ రాయలా, ఉద్యమం చేయలా. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఎప్పుడైనా ఉద్యమం చేశారా?
లేదు.
2004 నుంచి 2014 చూశారా మీరు ఎక్కడన్నా ఆయన్ని?
లేదు.
లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 దాకా ఎప్పుడైనా ఒక లెటర్ రాయటం కానీ ఉద్యమం కానీ చూశారా?
లేదు.
లేదు. అంటే ఆ రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళ కొడుకు కానీ పరిపాలన ఉన్నప్పుడు ఎప్పుడు ఆయన మాట్లాడు, మధ్యలో చంద్రబాబు నాయుడు వచ్చి రాగానే మాట్లాడతాడు.
ఓకే.
ఏంటంటే ఈయన చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఎన్టీ రామారావు గవర్నమెంట్లో ఇద్దరు మంత్రులు.
ఓకే.
అక్కడ వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగతమైన గొడవలు, కక్షలు ఉన్నాయి. ఈ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి కులాన్ని వాడుకుంటున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అలవ చేయాలనుకున్నారు, కులం పేరుతో రోడ్డు ఎక్కారు, చంద్రబాబు నాయుడు ఓడిపోగానే ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు జరిగింది అది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు రోడ్డు ఎక్కి ఆయన మళ్ళీ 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 రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడుతున్నాడంటే ఈ కూటమి గెలవబోతుంది, చంద్రబాబు నాయుడు అందం కలుపుకున్న కూటమి గెలవబోతుంది, ఇది గెలవకూడదనే వ్యక్తిగతమైన కోపం, ఆవేశం, కక్షతో మాట్లాడుతున్నాడు.
కరెక్టే కానీ అంటే ఓకే.
ఈ కూటమికి ప్రధానమైన బలంగా ఉంటుంది pawan kalyan అని చెప్పని pawan kalyan మీద కోపంతో మాట్లాడుతున్నాడు. ఇదంతా కూడా వైసీపీ వాళ్ళు చెప్తే మాట్లాడుతున్నాడు తప్ప ఆయన నోట్లోంచి వస్తున్నాయి కాదు. ఆయన రాష్ట్ర స్థాయి నాయకత్వం చూసిన మనిషి. ఒక పిఠాపురాన్ని పట్టుకొని ఏలాడటం అనేది ఆయన స్థాయి కరెక్ట్ కాదు, ఉన్న మర్యాద గౌరవం పోగొట్టుకోవటమే. నేను మొదటి నుంచి చెప్తుందంటే ఆయన ప్రజారాజ్య పార్టీ పెట్టిన రోజు నుంచి కూడా ఏ రోజు వీళ్ళకి పేద కులాల నుంచి వచ్చిన పార్టీలు, నా సాటి కాపులు పెట్టిన పార్టీలు నేను ఎప్పుడు మద్దతు ఇవ్వలా.
ఓకే.
ప్రజారాజ్య పార్టీలో రాజశేఖర రెడ్డితో ఏకమయ్యి పిఠాపురం నియోజకవర్గంలో నిలబడి కాంగ్రెస్ పార్టీ తరఫున చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాలకు వెళ్ళి చిరంజీవిని ప్రజారాజ్యం తిట్టిన మనిషి ఇతను. ఆయన ఓడిపోయాడు, ఆయన ప్రచారం చేసిన చోటల్లో ఓడిపోయారు. మళ్ళీ జనసేన పార్టీ పెట్టిన కానీ ఇప్పుడు దాకా pawan kalyan తిడుతూనే ఉన్నాడు. ఎప్పుడు pawan kalyan విమర్శించుకోవడం ఉండలా. ఏ రోజుల్లో వాళ్ళకి అనుకూలంగా ఉండి ఇప్పుడు తిడుతున్నాడు ఒక అర్థం ఉంటుంది. ఏ రోజు వాళ్ళకి అనుకూలంగా లేడు. అనుకూలంగా లేని వ్యక్తిని, వైసీపీ కండువా కప్పుకున్న వ్యక్తిని ఆయనతో మాట్లాడుతున్న విషయాలు మనం చర్చించుకోవడం కరెక్ట్ కాదు. అనవసరంగా ఆ విషయాన్ని మనం పెద్ద చేయడం కూడా కరెక్ట్ కాదు.
కానీ కాపు కులం మొత్తం ఆయన వెంట ఎందుకు నడిచింది? ఆయన కాపు కులం నాయకుడు కాదు అని, కుల నాయకుడు కాదని తెలిసిన తర్వాత కూడా రిజర్వేషన్లు అంటే కులం ఉంటే అందరూ వెళ్ళి ఆ రైలు దహనం కేసు పెట్టించుకొని ఇంత దారుణమైన పరిస్థితికి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందంటారు?
ఒక మంచి పని అది టీడీపీ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ పెట్టిన పని చెయ్యండి, దానికోసం ఒక మీటింగ్ పెడుతున్నాం. ఆయన ధర్నాను రైలు రోకో రాస్తో రోడ్డు రాస్తో రోకో ఆయన మాకు చెప్పలా. మీరు కావాలంటే చూసుకోండి పాత రికార్డ్స్. తునిలో మీటింగ్ పెట్టుకుంటున్నాము, మీటింగ్ అటెండ్ అవ్వమని చెప్పారు. ఆ విధంగానే అందరం కలిసి వచ్చింది ఆ ప్రోగ్రామ్కి.
ఓకే.
అర్థమైందా? అలా మా కులం తరపున అనేక మీటింగ్లు జరుగుతుంటాయి రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో ఆయన మనుషులు ఉన్నారో బయట మనుషులు ఉన్నారో తగలబెట్టిన దాంట్లో ఎవడున్నాడో మాకు తెలియదు కదా.
ఆయన పిలిచింది తుని మీటింగ్కి పిలిచి అందరం పదండి, హైవే ఎక్కుదాం పదండి, రాస్తారోకో చేద్దాం పదండి అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు తప్ప మమ్మల్ని పిలిచింది ఆ మీటింగ్కి ఒక మంచి ఉద్దేశంతో మంచి రిజర్వేషన్ కాన్సెప్ట్ మీద పిలిచినప్పుడు కులంలో ఎవరన్నా గౌరవంగా పిలిస్తే వెళ్తారు, అందరం వెళ్తాము.
ఓకే.
ఒక పద్మనాభం గారే కాదు, మన గుంటూరులో మీకు తెలుసు కదా, మా జిల్లా వరకు నీ మీటింగ్ పెడితే 5,000 మంది వచ్చారు.
ఇప్పుడు కరెక్టే.
కమ్యూనిటీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టి మీటింగ్ పెట్టుకుంటే దాన్ని ఏముంది, దానికి కులం సంబంధించి మంచి కాజు ఉన్నప్పుడు ఎవరైనా అటెండ్ అవుతారు.
ఓకే.
దాన్ని దుర్వినియోగం చేయకూడదు, సద్వినియోగం చేయాలి
ఓకే. సో అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఆయన రెడ్డి అని పెట్టుకుంటానంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి మీద ప్రేమతోనే రాజశేఖర రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినట్టు రెడ్డి అని పెట్టుకోవడంలో ముందు పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటే పెద్ద విషయం కాదనుకుంటున్నాను నేను.
అంతే.
సో రెడ్డి అనేది ఈ రోజు నుంచి కాదు, రెడ్డి మీద ఆయనకు మమకారం చాలా కాలం నుంచి ఉందనుకోవచ్చు.
మరి ఆ మమకారం ఉందండి, అది ఇది సాక్ష్యాలు కదా, అది సాక్ష్యం. రాజశేఖర రెడ్డి గారి ఫేవరు, రెండోది దూరం చంద్రశేఖర్ రెడ్డి గారితో బాగా ఎప్పుడు బాగా దగ్గర అనుబంధం. మా రిజర్వేషన్ ఉద్యమం జరిగేంత రోజులు కూడా వైసీపీ పార్టీ వాళ్ళు ఎప్పుడు చూసినా ఆయన ఇంట్లో వైసీపీ పార్టీ వాళ్ళు ఉంటారు. కరుణాకర్ రెడ్డి వస్తాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వస్తాడు, మిథున్ రెడ్డి వస్తాడు, ఎవరెవరో వచ్చిపోతుంటారు ఆయన దగ్గరికి. మరి దాని వీటిలో ఏ రకం పరిగణలో తీసుకుంటాం? వాళ్ళతో ఆయన మీద వాళ్ళకి ఒక రకమైన వ్యాజమైన ప్రేమ ఏదో ఉన్నట్టుంది. అంటే నా ఉద్దేశం అంటే అది ప్రేమ కాదండి, వాళ్ళ మీద ప్రేమ కాదండి, తన జాతిలో బలంగా ఎదుగుతున్న pawan kalyan మీద ఈర్ష్య, తనకి పాత కక్షలో ఉన్న చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వస్తాడని ద్వేషం.
ఓకే.
దీనివలన ఆయన యొక్క కామన్ సెన్స్ మర్చిపోయి ఎట్లా పడితే అలా మాట్లాడి ఆయనకున్న పెద్దరికం గౌరవాన్ని పోగొట్టుకున్నాడు.
ఓకే. వాళ్ళ కూతురు క్రాంతి బయటికి రావడం, అంబటి రాంబాబు అల్లుడు బయటికి రావటం, సో వాళ్ళు వస్తే అది కాస్త pawan kalyan మీద వేసి pawan kalyan విమర్శించడాన్ని ఎట్లా చూస్తారు? చివరికి వాళ్ళ కూతురు వస్తే కూడా pawan kalyan పార్టీలో చేర్చుకోవడానికి నిరాకరించారు. ఎట్లా ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అట్లా ఏముందండి, అందరం ఇప్పుడు ఆయన అంటే ఏదో రాజకీయ కోణాల్లో ఉన్న మనిషి కాబట్టి మొదటి నుంచి రాజకీయ ఎజెండాతోనే ఉంటాడు ఆయన ఈక్వేషన్స్ అన్ని. అందరూ వాళ్ళ పిల్లలందరూ అట్లా ఉండాలని రూల్ ఏం లేదు కదా. ఆమె ఏమి చెప్పింది, ఆయన వయసుకి ఆయన అట్లా మాట్లాడటం తగదు. మనలోంచి మన పేద కులాంచి ఒక వ్యక్తి వచ్చినప్పుడు మనం సపోర్ట్ చేయాలి తప్ప అలా ఎగనిస్ట్గా ఇంకెవడో అధికారం అనిపించిన రెడ్డి కోసం మనం ఇలా మనల్ని మనం పాడు చేసుకోవటం అని మాట్లాడిన దాంట్లో ఆమె మాట్లాడిన దాంట్లో ఏ తప్పు లేదు. దాని తండ్రిగా ఆయన దాన్ని స్వాగతించి పాజిటివ్గా తీసుకోవాలా, ఒకసారి ఆయన ఆలోచించుకొని వాళ్ళ విధానాలు మార్చుకోవాలా.
అదే ఇప్పుడు రాంబాబు కూడా దాన్ని వాళ్ళ అల్లుడు ఆయన స్వతహాగా మాట్లాడాడు. ఆయన ఏం pawan kalyan ఓటేయండనో pawan kalyan మంచోడనో చెప్పలేదు. ఆయన అంబటి రాంబాబు చెడ్డోడని మాత్రమే చెప్పాడు. దాన్ని కూడా చివరికి pawan kalyanకే ఆపాదించే పరిస్థితి వచ్చింది వాళ్ళ.
అంటే అట్లా వాళ్ళు అట్లా చేస్తున్నారండి. వైసీపీ పార్టీ మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు ఏది మాట్లాడినా నాన్న పులి కథ అయిపోయింది, నిజం చెప్పిన అబద్ధం లాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు కూడా నిజాలు చెప్పినట్టు చాలా బాగా తీయగా చెప్పడం నేర్చుకున్నారు. ఆయన మరి ఎక్కడ ఏ స్కూల్లో ఆయన పిహెచ్డి డిగ్రీ పిహెచ్డి చేశాడు పాలిటిక్స్ తెలియదు, కానీ ఇప్పుడు అబద్ధాన్ని కూడా నిజాన్ని చాలా బాగా చెప్తాడు. ప్రజల్లో చాలా వాళ్ళ మనసు హత్తుకోగలిగిన చెప్పగలిగిన సమర్థత ఆయనకు ఉంది. అంటే పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటాడు. పెత్తందారులు ఎవరు, పేదలు ఎవరు?
వేల కోట్ల అధిపతివి నువ్వా పెత్తందారు పేదోడివి? ఎవరు పేదలు, ఎవరు పెత్తందారులు? ఇదన్నీ ప్రజలు కొంచెం ఆలోచించాలా.
Yes.
ప్రజల్లో ఆ వ్యతిరేకత వచ్చిందండి. ఆ పిచ్చి రోజులు పోయాయి.
Okay.
ప్రజలు చాలా సీరియస్గా ఉన్నారు. ఏదో కొంత పథకాలను కులం పేరుతోనో మతం పేరుతో కొంత ఓట్లు పోయేంకలు అయితే వాళ్ళకు ఉంటే ఉన్నాయి. కానీ సగటు సామాన్య ప్రజలు న్యూట్రల్ ఓటింగ్ మాత్రం ఈసారి కూటమి వైపుకే.
Okay.
ఎందుకంటే బిగా బీజేపీ కలవడం కూడా బలమే.
అవును.
సెంట్రల్ అందరికి ప్రజలకు అర్థమైంది, కేంద్ర సహకారాలు అయితే ఏమేం చేయలేము. నెక్స్ట్ pawan kalyan ఓడిపోయిన ప్రజల్లో తిరుగుతున్నాడు, ప్రజలకు ఏదో మంచి చేస్తున్నాడు, వీళ్ళందరూ కలిశారు కాబట్టి వీళ్ళ వల్ల రేపు మంచి పరిపాలన అందుద్దని చెప్పని ఒక ప్రజల్లో ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానం వచ్చింది.
ఓకే.
రేపు ఖచ్చితంగా అది కూటమికి ప్లస్ అవుద్ది.
మీ టూర్ ప్రోగ్రామ్ నెక్స్ట్ ఏంటండి?
ఈ వెస్ట్ గోదావరి ఈరోజు భీమవరం, నర్సాపురం వచ్చాము. రాత్రికి రాజోలు వెళ్తున్నాం. రాజోలు, పి గన్నవరం, కాకినాడ రూరల్, పిఠాపురం మొన్న ఈ మధ్య వెళ్ళొచ్చాము. రాజానగరం, ఈ కొన్ని ఒక 4-5 నియోజకవర్గాలు పెండింగ్ ఉన్నాయి. అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర ఈ రీజన్స్ అన్నీ not only Janasena and BJP also. BJP నిలబడ్డ ఎంపీ సెగ్మెంట్, ఎమ్మెల్యే సెగ్మెంట్స్ అవన్నీ కూడా వెళ్ళొచ్చాము.
ఓకే.
అన్ని చోట్ల కూడా చాలా మంచి సానుకూలమైన వాతావరణం ఉంది. ఈసారి ప్రజల్ని కోరుకుంటుంది ఒకటే, దయచేసి బాధ్యతాయుతంగా ఉండండి. మన దగ్గర దోచుకున్న వేల కోట్ల డబ్బు తీసుకొచ్చి మనకి ఆ డబ్బులు తెచ్చి మళ్ళీ మనకు పంచి ఓట్లు తీసుకొని మళ్ళీ అధికారం సాధించి మళ్ళీ అవినీతికి పాల్పడదాం, దౌర్జన్యం పాల్పడదామని కొంతమంది దుర్మార్గమైన ఆలోచన వెళ్తున్నారు. ప్రజలు దయచేసి ప్రలోభాలకు లొంగద్దు, అందరూ మాట మీద ఉండండి. నీతి నిజాయితీ కలిగిన వ్యక్తులను ఎంచుకోండి, నీతి నిజాయితీ కలిగిన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. మన పెద్దలు స్వతంత్రం తీసుకొచ్చి 5 ఏళ్ళకు ఒకసారి ఓటు హక్కు ఇచ్చింది, ఆ ఓట్లు తీసుకెళ్ళి అమ్ముకోమని కాదు. ఓటును అమ్ముకోవటం అంటే నీ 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 జాతిని, నీ గౌరవాన్ని అమ్ముకున్నట్టే. అది ఒక్కసారి ప్రజలంతా దయచేసి ఆలోచించండి.
Right. Right.
అందరూ ఓటు హక్కు వినియోగించుకోండి. సోమవారం వచ్చింది, సెలవు వచ్చింది కదా, శని ఆదివారాలు సోమవారాలు 3 రోజులు కలిసి వచ్చినాయి, పిల్లలు సెలవులు వచ్చినాయి, బెంగళూరు పోదామా హైదరాబాద్ పోదామా ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు. ఓటు అయిపోతే చచ్చిపోయినోడితో సమానం వాడు. రేపు రాష్ట్రం నాశనం అయిపోయి రాష్ట్రం అట్టుడికిపోతుంది. రేపు రాబోయే ఎలక్షన్ ఈ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళటమా వెలుతురు రేపు వెళ్ళటమా అనేది తేలిపోతుంది.
Right.
కాబట్టి ఈ ఎలక్షన్లో మీరు దయచేసి ప్రజలు ఎవరు కూడా ఈ ఎలక్షన్లో మీరు కొంచెం చైతన్యవంతంగా ఉండి విలువలతో కూడుకున్న రాజకీయం చేయండి, మంచి వ్యక్తులకు ఓటు వేయండి, మంచి ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోండి. డిగ్రీ చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ వ్యాపారాలు లేకపోవడం, అందరూ పక్క రాష్ట్రాలు పోతున్నాం, ఆ లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాం. కనీసం బాధ్యతాయుతంగా ఉండి ఓటింగ్ చేయండి, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోండి.
Right sir.
Thank you, thank you.
Thank you very much sir. Thank you very much. నిస్వార్థంగా మీరు పనిచేస్తున్నారు. అంటే ఒక థర్డ్ ఫోర్స్ రావటానికి రాము గారు ఇప్పుడు అంటే కేవలం ఒక కుల నాయకుడు కాదాయన, ఒక బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలి. ఎప్పుడూ రెండు వర్గాలే రాజ్యాధికారం అనుభవిస్తున్నాయి, అలా కాదు, అందరికీ రాజ్యాధికారం రావాలి. ఎస్సీలు దళిత్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరికీ రాజ్య
ఈలో మత్స్యకారులు, నర్సాపురం మత్స్యకారులకు ఇచ్చారు బొమ్మిన నాయకర్ గారు.
అంతే.
మరి ఆయన మత్స్యకారులు బీసీ కమ్యూనిటీ.
ఎస్ ఎస్
మొన్న అక్కడ యాదవ్ వంశీ యాదవ్కి ఇచ్చారు. ఇట్లా పేద కులాలకు అవకాశాలు పెరగాల. అతిపెద్ద జాతికి ఉన్న మా కాపులం ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాం.
ఎస్ ఎస్ ఇలాగా ఆయన అన్ని ప్రాంతాలు తిరిగి నిస్వార్థంగా తిరిగి చేస్తున్నారు. ఇవాళ కాదు, ఆయన దాదాపు దశాబ్ద కాలంగా నాకు తెలుసు. ఆయన ఇదే విధంగా అంటే తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆయన ఈ రకంగా ఆ ప్రజల్ని ఒక చైతన్యవంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. All the best sir. Thank you.
Thank you, thank you very much. Thank you.